నమస్తే, నేను ప్రియా. Welcome to Lucky News. మార్చి ఒకటిన ఆపరేషన్ వ్యాలంటైన్ సినిమా రిలీజ్ చేస్తున్నామని హీరో వరుణ్ తేజ్ ప్రకటించారు. పశ్చిమ గోదావరి జిల్లా మిలిటరీ మాధవరం వెళ్లి సైనికుల కుటుంబాలు ఆశీస్సులు తీసుకున్నానని హీరో వరుణ్ తేజ్ తెలిపారు. రాజమండ్రిలో ఈరోజు ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రతి సినిమాకు రాజమండ్రి వస్తాను, మా అమ్మమ్మ పక్కనే ఉన్న నిడదవోలులో ఉంటారని వరుణ్ తేజ్ అన్నారు. ఆపరేషన్ వ్యాలంటైన్ cinema CRPF background కథ అంశం ఉంటుందని అన్నారు. పుల్వామా, బాలాకోట్ ఘటనల ఆధారంగా సినిమా తెరకెక్కించామని తెలిపారు. టెర్రరిస్టులను మన సైనికులు ఎలా మట్టుబెట్టారనేదే, మన వారిని ఎలా కాపాడారనేదే సినిమాలో చూపించామన్నారు. లవ్ కమ్ కమర్షియల్ కామెడీ సినిమాలే కాకుండా ఆర్మీ కష్టాలపై సినిమా తీయడం తనకు సంతోషంగా ఉందన్నారు. త్వరలోనే మట్కా అనే సినిమా చేస్తున్నానని హీరో వరుణ్ తేజ్ తెలిపారు.
ఆ, మళ్ళీ ఆ, ఇక్కడికి రావడం రాజమండ్రికి అంటే ప్రతి సినిమాకి కుదిరినంత సార్లు ఆ, ఆ, వస్తాం. మా అమ్మగారు ఊరు కూడా పక్కనే నిడదవోలు మాది. ఆ, ఇక్కడికి వచ్చినప్పుడు చాలా జ్ఞాపకాలు ఇవన్నీ బాగా ఎక్కువ ఉన్నాయి. అండ్ మళ్ళీ ఇలా రావడం ఆ, నిజంగా చాలా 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 ఆనందంగా ఉంది. అండ్ మార్చ్ ఫస్ట్న నా కొత్త సినిమా ఆపరేషన్ వ్యాలంటైన్ అని ఒక సినిమాతో మీ అందరి ముందుకు రాబోతున్నాను. బోత్ హిందీ, తెలుగు రెండు భాషల్లో సినిమా షూట్ చేయడం జరిగింది. టూ థౌజండ్ నైన్టీన్లో పుల్వామా అటాక్ అని ఒక స- ఒక ఒక ఒకటి అయిందనమాట. టూ థౌజండ్ నైన్టీన్ ఫిబ్రవరి ఫోర్టీన్త్న పుల్వామా డిస్ట్రిక్ట్లో. ఆ రోజు ఒక నలభై మంది సిఆర్పిఎఫ్ సోల్జర్స్ ని, ఒక పెద్ద పెద్ద కాన్వే ఆఫ్ సోల్జర్స్ వెళ్తున్నారు సిఆర్పిఎఫ్ సోల్జర్స్. అందులో ఒక నలభై మందిని ఆ, ఆ, ఒక మిలిటెంట్ బాంబ్, ఒక సూసైడ్ బాంబ్ లాగా వచ్చి ఢీకొని ఒక నలభై మంది సిఆర్పిఎఫ్ సోల్జర్స్, ఇంకా కొంతమంది సివిలియన్స్ మరణించారు. అది ఒక బ్లాక్ డేగా ప్రకటించారు దాన్ని. సో చాలాసార్లు ఏంటంటే జనరల్గా ఎన్నో టైమ్స్లో మన కంట్రీ పీస్ టైంకి మెయింటైన్ చేయాలి, ఏదైనా ఇలా ఇష్యూ జరిగినప్పుడు రియాక్ట్ అవ్వకూడదు, డిప్లొమాటిక్గా ఉండాలి అనే ఒక దాంట్లో ఉండేవారు చాలాసార్లు, ఎందుకంటే because that's how it operates. కానీ ఆ, పుల్వామా అయిన తర్వాత ఆ, అప్పుడు ఉన్న గవర్నమెంట్, మన గవర్నమెంట్ కానీ వాళ్ళందరూ డెసిషన్ తీసుకుని ఆ, ఆ ఏదైతే మిలిటెంట్ మిలిటరీ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ ఉంటారో వాళ్ళు చేసిన ఈ పనికి వాళ్ళకి సమాధానం గట్టిగా ఇవ్వాలనే ఉద్దేశంతో బాలకోట్ ఎయిర్ స్ట్రైక్ అని ఒకటి జరిగింది ఇరవై ఆ, ఒక పన్నెండు రోజుల తర్వాత, పుల్వామా అటాక్ తర్వాత. సో దాంట్లో వెళ్ళి ఒక జైష్ మొహమ్మద్ అనే మిలిటెంట్ క్యాంప్స్ని లో ఒక మూడు వందల యాభై నుంచి నాలుగు నాలుగు వందల మంది టెర్రరిస్ట్ వరకు న్యూట్రలైజ్ చేశారు. సో ఈ సన్నివేశం ఏంటంటే దీని వెనక ఇప్పుడు ఆ, అది చాలా సీక్రెటివ్గా ఎవరికి తెలియకుండా ఓవర్ నైట్ జరిగిన మిషన్ అనమాట. So next day morning obviously మన ప్రైమ్ మినిస్టర్ వచ్చి దాని గురించి మాట్లాడడం ఇవన్నీ జరిగింది. కానీ ఎ- దాని వెనకాల ఆ, ఎంత స్ట్రగుల్ అయితే ఉంటుందో, ఎంత ప్లానింగ్ ఉంటుంది ఆ, అనేది చాలా చా- చాలా మందికి చాలా మందికి తెలియదు అనమాట. సో ఆ ఉద్దేశంతో ఈ సినిమా చేసి ఆబ్వియస్లీ మన మన మిలిటరీలో లేకపోతే మన ఎయిర్ ఫోర్సెస్లో కానీ మన నేవీలో కానీ ఎంతోమంది భారతీయులు సెల్ఫ్లెస్గా వాళ్ళ ఫ్యామిలీస్ని దూరంగా పెట్టుకుని బార్డర్ దగ్గరికి వెళ్ళి వేరే వేరే దే ప్రదేశాల్లో మన దేశంలో మనల్ని కాపాడే దిశగా వాళ్ళు ఎన్నో సాక్రిఫైజెస్, ఎంతో గొప్ప స్ట్రెంగ్త్, ఎన్నో గొప్ప టేల్స్, కరేజ్ టేల్స్ వాళ్ళు ఉన్నాయి. అవి మళ్ళీ గుర్తించాలి, అవన్నీ జనాలకి ముందుకు తీసుకెళ్లాలని ఒక ఉద్దేశంతో ఈ ఆపరేషన్ వ్యాలంటైన్ అన్న సినిమా చేయడం జరిగింది. ఇదే ఆ పుల్వామా అటాక్ ఇంకా బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ నేపథ్యంలో ఆ ఇన్సిడెంట్స్ని బేస్ చేసుకుని ఒక ఒక ఫిక్షనల్ స్టోరీ లాగా అల్లి చాలా ప్యాషన్తో, అంటే ఆడియన్స్ కూడా నాకు అప్పుడప్పుడు లవ్ స్టోరీలు లేకపోతే కమర్షియల్ సినిమాలు, మంచి ఫైట్ యాక్షన్ ఉన్న కామెడీలు కాకుండా టైం టు టైం మన అందరికీ మన జవాన్లు చేసే గొప్ప పనుల్ని గుర్తు చేయగలిగే ఒక సినిమా సినిమాని చూపించాలని ఒక ప్రయత్నమే మా ఈ సినిమా. అండ్ మార్చ్ ఫస్ట్ రిలీజ్ అవుతుంది. అండ్ I hope మా రెండు తెలుగు రాష్ట్రాలకి, దేశం మొత్తం ఈ సినిమా బాగా నచ్చాలి, నచ్చుతుందని నాకు కోరుకుంటున్నాను. Thank you.
Sir, మిలిటరీ మాధవరం ఎందుకు వెళ్ళారు?
sir Modi గారు ఈ సినిమాలో ఉన్నారంటున్నారు, కనిపిస్తారా సార్ మోడీ గారు?
అంటే ఇప్పుడు అంటే మేము యాజ్ రియలిస్టిక్ యాజ్ పాసిబుల్ వెళ్దామని. అంటే మోడీ గారు అంటే ఆబ్వియస్లీ గవర్నమెంట్ క్లియరెన్స్ చాలా ఉండాలి, బట్ ఆయన ఆయన గవర్నమెంట్ హామ్లోనే ఇది బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ అని జరిగింది. బట్ డెఫినెట్గా ఆయన ఇంటర్వెన్షన్ ఎంత ఉంది దీంట్లో అనేది ఒక సినిమాటిక్లో ఎంత లిబర్టీ తీసుకోగలుగుతామో తీసుకుని డెఫినెట్గా చూపించాం. ఎస్,
సార్, ఇంకొకటి యాక్చువల్గా మంచి ఇన్స్పిరేషన్ సినిమా ఇది, ఓకేనండి.
అవునండి.
అయితే ఇది కరెక్ట్గా ఎగ్జామ్స్ టైంలో మీరు రిలీజ్ చేస్తున్నారు. కరెక్ట్గా మార్చి ఒకటి నుంచి ఇంటర్ ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయి, పద్దెనిమిది నుంచి ఏమో టెన్త్ ఎగ్జామ్స్.
స్టార్టా?
ఒక మంచి సినిమా, సందేశాత్మకమైనటువంటి సినిమా ఎగ్జామ్స్లో రిలీజ్ చేయడం వల్ల ఏదైనా అంటే అటు పిల్లలతో పాటు ఫ్యామిలీ కూడా
మేబీ ఇలాంటి సినిమా చూసి ధైర్యంగా ఎగ్జామ్స్ రాస్తారనుకుంటున్నాను. అంటే అది ఇది అంటే ఒకటి ఇది మీరు చెప్పినట్టు ఇందాక యూత్ కూడా ఇది చాలా మంచి సినిమా అండి.
అంత.
అంటే ఈ మధ్యన చాలా సినిమాలు చూస్తున్నాం, బట్ వాళ్ళని ఇన్స్పైర్ చేసే ఇప్పుడు మొన్న ట్వెల్త్ ఫెయిల్ అనే ఒక సినిమా వచ్చింది హిందీలో, చాలా ఇన్స్పిరేషనల్ ఫిల్మ్. ఈ సినిమా కూడా ఏంటంటే మన మిలిటరీలో లేకపోతే మన ఎయిర్ ఫోర్స్లో కానీ మన జవాన్లు పడే కష్టం కానీ వాళ్ళ ధైర్యంతో చేసే మిషన్స్ కానీ అవి చిన్నపిల్లలు చూసినప్పుడు వాళ్ళకు ఒక రకమైన ఎంకరేజ్మెంట్, ఒక పాజిటివ్ ఇంపాక్ట్ పిల్లల్లో తెప్పించగలుగుతాం అని అనుకుంటున్నాను ఈ సినిమాతో. సో ఆబ్వియస్లీ అంటే కొన్ని కొన్నిసార్లు ఇప్పుడు అంటే కోవిడ్ తర్వాత ఇప్పుడు ఎక్కువ సినిమాలు క్లటర్ ఎక్కువ అయిపోయింది. సో మాకు కుదిరినంత దాంట్లో ఆబ్వియస్లీ మేము అంత పెద్ద అంత వంద రెండు వందల కోట్ల సినిమా కాదు మాది, బట్ మాకున్న బడ్జెట్లో మేము కష్టపడి ఒక ప్యాషన్ ప్రాజెక్ట్గా చేసాం. కానీ సినిమా బాగుంటే అది ఎగ్జామ్ అయినా కూడా ఎగ్జామ్ రాసుకున్న తర్వాత వచ్చి సాయంత్రం చూస్తాను. నేను కాలేజ్ ఉన్నప్పుడు పొద్దున నేను కాలేజ్ ఉన్నప్పుడు.